హాయ్ ఫ్రెండ్స్, చాలామంది కాంటాక్ట్ లిస్ట్కి కాల్ చేస్తారా అనేసి చాలా కామెంట్స్ అనేసి అడుగుతూ ఉన్నారు. కాంటాక్ట్ లిస్ట్కి కాల్స్ అనేది ఈ మధ్య కంటిన్యూగా చేస్తూ ఉన్నారనమాట. ముందు మేము తీసుకున్నప్పుడు ఊరికే జస్ట్ అలా భయపట్టే వాళ్ళు అనమాట. ఈ విధంగా మీకు కాంటాక్ట్ లిస్ట్కి కాల్ చేస్తాము ఇలా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చి నిజంగానే వాళ్ళు కాల్ కాల్ అనేది చేసుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు కాంటాక్ట్ లిస్ట్లో నంబర్ ఎలాగో వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే మనం మన డేటా మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. అన్నిటికీ పర్మిషన్ అనేది స్టార్టింగ్లోనే ఇచ్చేస్తాం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు చాలామంది చాలామందిని బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. నేను మీకు ఫస్ట్ నుంచే చెప్తా ఉన్నాను అనమాట, Mobikwik యాప్ అనేది వేరు, ఏజెంట్ దగ్గరికి మన డేటా వెళ్ళిపోయిందంటే అక్కడి నుంచి ప్రాసెస్ అనేది వేరే విధంగా ఉంటుందన్నమాట. Mobikwikలో మీరు కరెక్ట్గా పే చేసుకున్నంత వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎవరు కాల్ చేయరు, ఎలాంటి వాట్సాప్కి మెసేజ్ అనేది కూడా రాదనమాట. మీరు పే చేయకుండా ఈఎంఐ మిస్ అయినప్పుడు మీ డీటెయిల్స్ మొత్తం ఏజెంట్కి వాళ్ళు పంపించేస్తారనమాట. అక్కడి నుంచి వాళ్ళ పని మన నుంచి డబ్బులు ఎలా కలెక్ట్ చేసి వాళ్ళు కంపెనీకి పే చేసేది వాళ్ళ పని అనమాట. వాళ్ళు ఎలాగైనా ఏదో ఒక విధంగా మన దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసేదే చూస్తారనమాట. వాళ్ళ ప జాబే అదే అనమాట. అందువల్ల వాళ్ళు తెల్లారి నుంచి సాయంకాలం దాకా ఇదే పనిలో ఉంటారనమాట. అందువల్ల ఎవరైనా మిస్ అయినప్పుడు ఒకటి మీరు వాళ్ళు కాల్ అటెండ్ చేయకుండా ఉండండి, లేకపోతే వాట్సాప్లో ఆన్లైన్ ఉండేటప్పుడు వాళ్ళతో చాటింగ్ కానీ లేకపోతే చూడకుండా ఉండడమే మంచిది. జస్ట్ నోటిఫికేషన్ చూసేసి సైలెంట్ అయిపోండి. నేను చాలా వీడియోలో చెప్తా ఉంటాను మీకు, కానీ చాలామంది వాళ్ళకి రిప్లై అనేది ఇస్తూ ఉంటారు, వాళ్ళతో చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు నెక్స్ట్ మీకు మీకు పంపిస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా మీ కాంటాక్ట్ లిస్ట్ పంపిస్తాము, మీకు మా వాట్సాప్లో మెసేజ్ పంపిస్తాము ఎవరికైనా, ఈ విధంగా చెప్పి మిమ్మల్ని భయం భ్రాంతులకి గురి చేస్తూ ఉంటారు అనమాట. అందువల్ల అమౌంట్ రెడీ అయ్యే వరకు వాళ్ళతో టచ్లో లేకుండా ఉంటేనే మంచిది అనమాట. అందుకే మీరు కాంటాక్ట్ లిస్ట్కి కాల్ చేసే వరకు అంత దూరం పెట్టుకోవద్దండి. ఎందుకంటే మన కాంటాక్ట్ లిస్ట్లో అందరూ మన బంధువులు, ఫ్రెండ్స్, నెక్స్ట్ మన జాబ్ చేసే చోట ఫ్రెండ్షిప్, ఇలాంటి సర్కిల్ నెంబర్లే మన దగ్గర ఉంటుందన్నమాట. అందువల్ల అలాంటి వాళ్ళకి మనం వాళ్ళు కాల్ చేసి ఈ విధంగా చెప్తూ ఉంటే బాధగా ఉంటుంది. నెక్స్ట్ చాలా డిసప్పాయింట్ అవుతారనమాట. అంత దూరం పెట్టుకోవద్దండి. జస్ట్ మిస్ అయినా వన్ మంత్ లేకపోతే వెంటనే అమౌంట్ రెడీ చేసి క్లియర్ చేసుకోండి, నేర్చుకోండి. అంతేగాని మనం పే చే వాళ్ళు పే చేయలేదే మనం కూడా పే చేయకుండా ఉంటాము ఇలాంటివన్నీ అనుకొని పే చేయకుండా ఉండొద్దండి. మళ్ళీ మీరే ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. ముందు వచ్చి కొత్తలో వాళ్ళు కొంత టార్చర్ చేయకున్నారనమాట. ఈ మధ్య ఎక్కువ టార్చర్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు వన్ ల్యాక్ టూ ల్యాక్ దాకా లోన్ అనేది ఈజీగా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారనమాట. బ్యాంక్లో మనం వన్ ల్యాక్ తీయాలంటే ఎంత ప్రాస్ ప్రాసెస్ ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంత అమౌంట్ వీళ్ళు ఈజీగా మీకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేస్తూ ఉన్నారంటే వాళ్ళంత టార్చర్ అనేది చేసి అమౌంట్ ఎంతమంది నుంచి రిటర్న్ తీసుకోవాలా అన్నీ ఆలోచించుకోండి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉంటాను, అవసరం ఉంటేనే తీసుకోండి, లేకపోతే వాటి జోలికి వెళ్ళకుండా ఉంటేనే మీకు చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. మీకు ఏదైనా Mobikwikలో కానీ వేరే లోన్ యాప్స్ ద్వారా ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నాకు తెలిసింది మీకు రిప్లై ఇస్తాను. నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని మీకు వీడియోని నేను చెప్తూ ఉంటాను అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. Okay friends, bye.